హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. లాస్ట్ టైం నేను పెట్టిన బజ్జీల వీడియోకైతే పదివేల మంది పైగా చూసి నన్ను ఎంతగానో ఆదరించారండి. చాలా చాలా thanks అండి. ఆంటీ బజ్జీలే కాదండోయ్, బజ్జీ చాట్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఎగ్ చాటు, బజ్జీ చాట్ చేస్తారని చెప్పాను కదా. సో ఇప్పుడైతే బజ్జీ చాట్ అయితే చేసేస్తున్నారు ఆంటీ, ఒకసారి చూసేసేయండి. ఇదిగోండి బజ్జీ చాట్ నేనే చేయించుకుంటున్నాను అనమాట. ఇంటి దగ్గర బండి స్టార్ట్ అయింది. ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే ఆంటీ అమ్మరు యాక్చువల్గా. నా వీడియో కోసమే పాపం ఆంటీ ఇక్కడ చేస్తున్నారనమాట. నేనే బజ్జీ చాట్ తీసుకుంటున్నాను. చూసారా, చక్కగా మరమరాలు వేయించినవి, మరమరాలు అటుకులు వేయించినవి, కార్న్ఫ్లాక్స్, తర్వాత ఉడకపెట్టిన బఠానీ, పల్లీలు వేయించినవి, తర్వాత ఉప్పు, కారము, గరం మసాలా, చాట్ మసాలా, ఆనియన్స్ కట్ చేసినవి, కొత్తిమీర, ఇవన్నీ కూడా యాడ్ చేసి ఏమంటే కలిపే విధానంలోనే ఉంటుందండి ఏదైనా టేస్ట్ అనేది. మనం ఇంట్లో చేసుకుంటున్నా రావట్లేదు అనుకుంటాం, కానీ ఒక్కొక్క చేయి తీరు అంతే ఇంకా. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. చాటు క్వాంటిటీ కూడా చాలా ఎక్కువే ఇచ్చారు ఆంటీ నాకు. ఎవరికైనా సరే ఆంటీ ఇప్పుడు నా వీడియో కోసం ఇస్తున్నారా అంటే, లేదు లేదురా అందరికీ ఇలాగే ఇస్తాను అని చెప్పేసి అంటున్నారు. అక్కడ మాట్లాడేది ఆ విషయమే అనమాట. చక్కగా ఆనియన్ అన్నీ కలుపుతారు. <clears throat> కలిపిన తర్వాత చక్కగా నిమ్మరసం కలిపారు కదా, ఆ నిమ్మరసం కలిపిన తర్వాత మనకు ఒకసారి టేస్ట్ చూపిస్తారనమాట. అబ్బా, టేస్ట్ చూపించినప్పుడైతే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి టేస్ట్ అయితే. నాకైతే బాగా నచ్చింది. ఇది ఎక్కడో కాదండి, మీకు కనుక అవైలబుల్గా మీరు దగ్గరలోనే ఉన్నట్టయితే గుంటుపల్లి రైల్వే రోడ్ దగ్గర ఏటీఎం పక్కన పెడతారనమాట ఆంటీ. దుర్గమ్మ మిక్చర్ బండి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా, ఇప్పుడు ప్యాక్ చేసేటప్పుడు నాకు టేస్ట్ చూపిస్తున్నారా ఆంటీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నా వీడియోస్ అయితే మీరు చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ ఇవ్వండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంటీ కూడా చాలా హ్యాపీగా చాలా బాగుంది ఆంటీ అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆంటీ అజినా, నేను ఇంకోటి కూడా అడిగాను ఆంటీని ఏంటంటే, ఆంటీ అజినోమోటో వేస్తారా, అదే టేస్టింగ్ సాల్ట్ అంటాం కదా, అది కూడా వేస్తారా టేస్ట్ కోసం అనేసి అంటే, లేదురా నేను వేయను, అది వేస్తే క్యాన్సర్ వస్తుంది అది ఇది అంటున్నారు కదా, ఎందుకు మనము ఆ టేస్టింగ్ సాల్ట్ చైనా సాల్ట్ మనం కలుపుకొని ఇప్పుడు కొత్త రుచులు తెచ్చుకునే కంటే మనం మొదటి నుంచి ఎలా చేసుకుంటున్నాం అలాగే చేసుకోవాలని.